చూడ ఎక్కడి నుంచి లీక్ అవుతుందో, గింతగానో లీక్ అవుతుంది. దేవుని దయ వల్ల లీకు దొరికితే మంచిగా ఉండు అనుకున్నా కానీ ఇక లీకు దొరకపోయా మనకి. ఇక ఇక అవకాశమే లేదు. నీళ్ళు పోసినాం కదా, ఇక దారంటే పోయేదాకా అది కారుకుంటూనే పోతుంది ఇక. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు అందరూ? మనం వచ్చేసి ఖమ్మం రోడ్లో ఉన్నాం. ఖమ్మం వచ్చేసి ఇంకా ముప్పై ఐదు కిలోమీటర్లు ఉంది. టైం వచ్చేసి తొమ్మిది అవుతుంది. టిఫిన్ చేద్దామని చెప్పేసి పక్కన ఆపాం. ముగ్గురికి మూడు ప్లేట్లలో ఇడ్లీ ఇడ్లీ ఉంది. తర్వాత పూరి అయితే చెప్పేసిన. దీని తర్వాత ఏంటంటే మనకు బండి అనేది ట్రిప్కో పని అయితే పెడుతుంది. ఇప్పుడే చూసినా రన్నింగ్లో కూడా చూసినా ఏంటంటే కొద్దిగా రేడియేటర్ వాసన వస్తుంది. రేడియేటర్ లీక్ అయ్యి కొద్దిగా ఇంజిన్ మీద పడితే ఇంజిన్ హీట్లో ఉంటుంది కదా, ఆ స్మెల్ అయితే వస్తుంది. అది బాగా అబ్జర్వ్ చేసిన బండి దిగి చూసుకుంటే అది లీక్ అవుతుంది కొద్దిగా. ఎక్కడి నుంచి అనేది బానట్ లేపి చూసుకోవాలి. బండి అయితే ఆ పక్కన పెట్టేసిన. తాళ్ళు గీళ్ళు ఏం లూజ్ కాలే. మనం అక్కడ లోడింగ్ పాయింట్లో అక్కడ కట్టుకున్న తాళ్ళు ఇక తాళ్ళు అయితే మంచిగానే ఉన్నాయి. ఆసిఫాబాద్ దాకా రాత్రి పదకొండింటికి అయితే ఆసిఫాబాద్ వాంకిడి బార్డర్ అయితే దాటేసినాం. ఇన్ టైం లోపు మనం పన్నెండింటికి అయితే ఇన్సూరెన్స్ ఏది ఫిట్నెస్ కాగితం అయితే అయిపోద్ది. అంత అంతలోపు అయితే వాంకిడి బార్డర్ దాటేసినాం. ఆసిఫాబాద్ ఎంటర్ అయిన తర్వాత సిటీ దాటిన తర్వాత సిటీ దాటిచ్చేసి మనోడికి అయితే బండి ఇచ్చేసిన. అక్కడ నుంచి బాగానే నడిపిండు, మెచ్చుకోవచ్చు. నెంబర్ వన్ డ్రైవింగ్. ఇంకో నాలుగైదు నెలల్లో డ్రైవర్ కాబోతున్నాడు మనోడు కూడా. అక్కడ నుంచి ఎక్కడ దాకా నడిపాడంటే వరంగల్ సిటీ దాటిచ్చేసిండు. సిటీ దాటిచ్చేసి మరీ పడుకుంటూ పోయా. అంతగానో నిద్ర రావడానికి కారణం ఏంటంటే రాత్రి పెరుగుతో తిన్నా, కూర అనేది సరిపోలేదు మనకు. మరి ఆ పెరుగుతో తింటే బాగా మగత వచ్చేసింది. పడుకున్నా, లేచి చూసేసరికి వరంగల్ సిటీ దాటేసి పక్కన ఆపిన టీ తాగుదాం. ఇక నేను అక్కడే లేచిన. అక్కడ నుంచి పట్టుకొని నేను నిమ్మలంగా నేను ఖమ్మం దగ్గరలో ఉన్నాం. ఇంత ఒక గంట అయితే ఉంది లేచి, అంతే. ఇప్పుడిప్పుడే లేచా. సరే టిఫిన్ చేసేసి ముందు ఆ బండి పని అవుతున్నది, అదేందో అసలు చెప్తే ఇంట్లేదు. ఏ ట్రిప్కి ఆ ట్రిప్ అయిపోతుంది సంవత్సరం అంతా. వచ్చిన కిరాయి ఖర్చులో బీభత్సంగా ఉన్నది. ఒక్కొక్కడు ఊరికో టోల్గేట్ పెట్టిండు, ఊరికొక ఆర్టీఓ బార్డర్ పెట్టిండు. సరిపోతున్నావు నిజంగా. పైకి తిరిగితే దూలు తీరిపోతుంది. సరే తినేసి ఆ పని ఏందో చూసుకుందాం. మరి ఇక ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే చివరి వరకు స్కిప్ చేయ స్కిప్ చేయకుండా చూడండి. నేను ఒక మిమ్మల్ని సాయం అడుగుతున్నా ఏంటంటే ఈ వీడియో లింక్ కనుక మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి. ఎందుకంటే మన వ్యూస్ అనేటివి బాగా పడిపోయినాయి. సెవెంటీ ఫైవ్ కే సబ్స్క్రైబర్లు ఉన్నారు మనకైతే. వ్యూస్ చూస్తేనేమో టెన్ కే ట్వెల్వ్ కే గిట్లున్నాయి. మరీ ఘోరం ఇది అయితే తట్టుకోలేకపోతున్నా. అసలు వీడియో చేయాలంటే కూడా ఇంట్రెస్ట్ పోతుంది నాకైతే. నాకైతే ఈ ఒక్క సాయం చేసి పెట్టండి. వీడియో లింక్ ఉన్నాయి, మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి. నేను అడిగేది మిమ్మల్ని ఈ ఒక్క సాయమే. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. టిఫిన్ అయితే అయిపోయింది. బాగా చేశాడు. చిన్న హోటల్ అయినా కానీ బాగా రుచిగా ఉంది టిఫిన్ అయితే. ఎక్కడైతే టిఫిన్ చేయలేకపోయినా బయట తిరిగితే ఈ పైకి వెళ్ళిన కాంచెలు అయితే మొత్తం వండుకొని తినుడు అవుతుంది. మన టిఫిన్ చేయాలంటే మన ఆంధ్ర తెలంగాణ హోటల్ అంటే మిగతా మొత్తం బాగోవు. ఏ మన పల్లీలతో చేసిన అటుకులు ఇవే ఉంటాయి, తినలేము. పూరీలు ఉంటాయి, అవి రెండు చేతులతో పీకినా కానీ రావు. బెల్పూరి అంటారు అవి బయటికి వెళ్తే. ఇక అట్లుంటుంది. ఇగో అబ్బా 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 అమ్మా, రేడియేటర్ చూడు నాయన ఒకసారి దగ్గర సగర్. ఇగో చూడ ఎక్కడి నుంచి లీక్ అవుతుందో, గింతగానో లీక్ అవుతుంది. ఇక లారీ డ్రైవర్ అంటే కాళ్ళు కళ్ళు కాళ్ళే కాదు, ముక్కు చెవులు కూడా పని చేయాలని చెప్పని ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కదానికి ఒక్కొక్క వాసన అనేది ఉంటుంది. రేడియేటర్కి ఒక వాసన ఉంటుంది. రేడియేటర్ నీళ్లు ఇంజన్ మీద పడితే, వేడి మీద పడితే అదొక రకమైన వాసన ఉంటుంది. ఇంజన్ ఆయిల్ వేడి వస్తువు మీద పడితే అదొక రకమైన వాసన ఉంటుంది. ఇవన్నీ గమనించాలి. రాత్రి వరంగల్ దాటిన దగ్గర నుంచి చూస్తున్నా, ఎందుకో రేడియేటర్ ఇంజన్ మీద పడితే అదో రకమైన వాసన. ఇక ఈ ఫీల్డ్లో ఉన్నాం కదా, ఆ ఫీలింగ్ ఏందో నాకు తెలుసు. అందుకే ఎక్కడైనా లీక్ అయిందా అని చెప్పేసి డౌట్ కొద్ది అయితే చూసుకుంటే ఇక్కడ నుంచి అయితే గారిపోతుంది. ఈ కారుడు కారుడు ఎక్కడి నుంచి వస్తుందంటే ఇక్కడ పైనుంచి వస్తుంది దగ్గర, ఇగో దీంట్లోంచి వస్తుంది కారుడు కారుడు. ఇది ఏం చేయలేము. అక్కడ కనబడుతుందా? ఇగో ఇక్కడ పైన ఇక్కడ ఇక్కడ కనబడుతుంది కారుడు అయితే. ఇక్కడ దీనిపైన మరి ఓస్ పైప్ ఒకటి ఉండాలి. ఆ ఓస్ పైప్ ఏమన్నా ఏమన్నా కదిలిందో లేకపోతే ఇగో ఇలాంటి పైపులు ఉంటాయి లోపల కూడా, లోపల పైపులు కూడా మొత్తం పైపులు. ఆ పైపుల ద్వారా మొత్తం రేడియేటర్ నుంచి ఇంజన్లోకి, హెడ్లోకి, బోర్లోకి మొత్తం సర్క్యులేషన్ అవుతూ ఉంటాయి. ఏది కానీ గుర్తుపెట్టుకోవాలి, నీళ్ళతోటి కానీ ఎయిర్ తోటి కానీ నేను చాలా వీడియోలు చెప్పినా పెట్టుకోకూడదు. అవి కనుక తొక్కినాయి అంటే పాతాళంలోకి వెళ్ళిపోతాం. దీనివల్ల ఏమవుతుందంటే నా చిన్న బండి కూడా ఇట్లా అయింది. రేడియేటర్ నీళ్ళు అయిపోయింది, టేప్ రికార్డ్ వేసుకొని నడుపుతానా, కింద ఓస్ పైప్ పగిలిపోయింది, సౌండ్ నత్తలేదు. దగ్గర దగ్గర ఎయిట్ మీటర్ వన్ ట్వంటీకి వెళ్ళిపోయింది. అయినా చూసుకోకుండా తోలుతూనే ఉండా. మొన్న బండి, మొన్న అమ్మిన బండి nine nine double eight three sorry nine double eight three two double nine eight ఆ బండి చిన్న బండి, లేలాంటి బండి, మొత్తం గ్యాస్ వచ్చేసింది. ఇంజన్లోంచి కింద నుంచి పొగలు వచ్చేస్తేనే రింగులు పట్టేసుకున్నాయి, దెబ్బకు తీసుకొచ్చి రింగులు వేసుకునే అంత పని అయిపోయింది. ఇది కూడా గట్లే అవుతుంది ముందు ముందు చూసుకోకుండా నడిపితే. ఏది కానీ టేప్ రికార్డు వాడుకున్నంత వరకే వాడుకోవాలి, నిద్ర వచ్చినప్పుడే వాడుకోవాలి. మరీ మితిమీరి వాడుకున్నాం అనుకో, బండికి ఏదైనా సౌండ్ వచ్చినా ఇది వచ్చినా చుట్టుపక్కల చూసుకోలేము, అంతే. ఇక పాతలానికి వెళ్ళిపోయినట్టే, బీభత్సంగా జేబుకు చిల్లు పెట్టుకున్నట్టే. ఈ రేడియేటర్ మామూలుగా ఇప్పుడు వేపియాలంటే దీన్ని నా నాది బానట్ లేపి చూడాలి. బానట్ లేపి చూసిన తర్వాత ఇక్కడ ఏమైనా ఓస్ పైపులు ఉంటే అదేమైనా లీక్ అయితే సరే సింపుల్గా అయిపోతుంది, చిన్న ఐదు పది నిమిషాల సెట్టింగ్ తోటి అయిపోతుంది. లేదంటే కనుక గిట్లా నాకు తెలిసి పైన ట్యాంక్ దగ్గర కారుతుంది ఇది. ఇవన్నీ చిన్న చిన్న ఇవన్నీ కనపడుతున్నాయి కదా చిన్న చిన్న పైపులు, ఇవన్నీ వీటిలోంచి వాటర్ సర్క్యులేషన్ అవుతుంది అనమాట. ఇదేమో ఇంటర్ కూలరు, ఎయిర్ తీసుకోవడం వదలటం కానీ, అంటే మన ముక్కు శ్వాసలాగా ఉంటుంది అనమాట ఇదంతా. ఇక్కడ కారితే మాత్రం ఏం చేయలేము, కొత్త రేడియేటర్ వేసుకోవాల్సిందే. దీనికి చేసుకొని ఏంటంటే మామూలుగా చేస్తారు బయట, దీన్ని బాగు చేసే వాళ్ళు కూడా బాగు చేస్తారు. కానీ కానీ మనం తిరిగేది పంతొమ్మిది వందల కిలోమీటర్ అప్ అండ్ డౌన్ చాలా అయిపోతుంది. మొత్తం అప్ అండ్ డౌన్ నాలుగు వేల కిలోమీటర్ అయిపోతుంది. అంతగానం జర్నీ మీద దీన్ని పని చేయించుకొని ఇలా మెయింటైన్ చేయలేము. ఇది కనుక ఇక్కడ నుంచే కారుతుంది, వేరే ఎక్కడి నుంచి లీక్ లేదంటే మాత్రం రేడియేటర్ ఖచ్చితంగా మార్చుకోవాల్సిందే. ఆ టాటా రేడియేటర్ వచ్చి మంచి బాన్కో కంపెనీ రేడియేటర్ రేడియేటర్ అయితే మాత్రం ఓ ఏడు వేలు ఎనిమిది వేలు అయితే ఖర్చు అయితే అవ్వచ్చు. ఏ ఈజీగా చెప్పగలుగుతా. బానట్ లేపిన తర్వాత దీని చరిత్ర ఏంటో చూద్దాం. మరిగా బానట్ లేపుకున్న తర్వాత ఈ మూత అయితే ఊడదీసి చూద్దాం ఒకసారి, నీళ్ళు ఏమైనా ఉన్నాయా తగ్గినాయా. గంతగనం కారుతుంటే ఇంకేముంటాయి నీళ్ళుగా. అయితే కారుడు బాగా ఏం కారుతలేవులే, నీళ్ళు తగులుతలేవు లేవు. ఇగో ఏలే మునుగట్ల అక్కడ దాకా పెట్టిన.
ఇక్కడ చివర చూద్దాం ఎన్ని పడతాయో చూద్దాం. దారిలో ఇప్పుడు ఏమైనా పని చేపిద్దామంటే దీనికి ఏం పని చేపిరాదు. కరెక్ట్గా కొట్టుకుంటూ పోతే మధ్యాహ్నం ఒంటి గంటకల్లా పాయింట్లో ఉంటాం. ఆ మధ్యాహ్నం అన్లోడ్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. మన ఆల్రెడీ మనకు ఒక ప్రాబ్లం ఉన్నది, బ్రేక్ అనేది అయిపోయింది, ఇవాళతో అయిపోయింది. రాత్రి పన్నెండు తర్వాత అయిపోయినట్టే. ఇక ఆ ఏజెంట్కి ఫోన్ చేసినా ఆ టోకెన్ ఏది చలానా స్లిప్ పెట్టమని, అది ఉంటే కొద్దిగా మన వాళ్ళు వింటారు. చలానా కట్టినండి, అన్లోడ్ చేసుకుని బ్రేక్ వెళ్ళిపోతానా. ఇంకో జగ్గు తీసుకురా, ఒక జగ్గు పట్టింది అయినా అందట్లా నీళ్ళు కొద్దిగా తగులుతున్నాయి. ఇగో ఇగో నీ ఏలకైతే తడి లేదు, కొద్దిగా తగులుతున్నాయి. మినిమం రెండు లీటర్లు తగ్గినట్టే. చూసుకుంటూ చూసుకుంటూ పోవాలి. ఇక ఈ బయట ఎక్కడైనా ఊడదీద్దామన్నా కూడా రూపాయి ఎక్కడ పది రూపాయలు అయిపోతుంది బయట. మన దగ్గర అంటే తక్కువ, మన మేస్త్రీలు మెకానిక్ ఛార్జీలు తక్కువ. మన దగ్గర ఏది మన దగ్గర దొరికినట్టు ఏది కానీ బయట దొరకదు. ఫుల్ కూడా పోయొద్దు, కొద్దిగా తక్కువ పెట్టుకోవాలి. సరిపోతాయి, ఫుల్ అయింది. ఇగో కొద్దిగా మూడు అంగుళాలు నాలుగు అంగుళాలు ఎంటీ పెట్టుకోవాలి. ఇక గారుతూ ఉంటుంది. ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఎక్కడ లీకులు ఉన్నా బయట పడిపోద్ది. బానట్ అయితే లేపేసినాం. కమిన్స్ ఇంజన్ ఇది, ట్వంటీ ఫోర్ వాల్స్ అని పేరు కూడా కనబడుతుంది. కమిన్స్ అని పేరు కూడా బాగానే వేసిండు. ఇంజన్ అయితే మంచిగా ఉన్నది, నీట్గా, ఎలాంటి కిరికిరిలు లేకుండా బాగున్నది. రన్నింగ్ అయితే బాగుంది. ఈ రెండు ట్రిప్పుల్లో మన తోలకం అయితే బాగున్నది. ఏం కనబడుతుంది దీని కింద పైపులే లేవు, ట్యాంక్ కింద ఖాళీ ట్యాంకు, దాని కింద పైపులే లేవు. ఇవేమో ఎయిర్ పైపులు, టర్బో పైపులు ఈ రెండు. ఇక ఓస్ పైప్ అంటే దాని కింద ఈ పక్కన కనబడుతుంది కదా చిన్న పైపు, ఇది ఒకటి ఆ రేడియేటర్కి సంబంధించిన నీళ్ళకి సంబంధించిన వాటర్. ఇక దాని కింద వాటరే లేవు. అది ట్యాంక్ దగ్గర నుంచి దేవుని దయ వల్ల లీకు దొరికితే మంచిగా ఉండు అనుకున్నా కానీ ఇక లీకు దొరకపోయా మనకి. ఇక ఈ అవకాశమే లేదు. నీళ్ళు పోసినాం కదా, ఇక దారంటే పోయేదాకా అది కారుకుంటూనే పోతుంది. ఇక కాకపోతే కొంచెం చూసుకుంటా ఉండాలి, ఏం చేయాల్సిన పని లేదు, ఇక వేరే ఆప్షనే లేదు. ఖమ్మం వచ్చి మనకు ముప్పై ఐదు కిలోమీటర్ దూరంలో ఉన్నది. కొంచెం జాగ్రత్త చూసుకుంటూ పోవాలి. ఇక ఈ పని ఒకటి అది బయటపడకపోతే మనకు అంత రందు ఉండేది కాదు, ఇక బయటపడ్డది కాబట్టి చేసేది ఏం లేదు. ఇక అయితే అదృష్టం బాగుండి లీక్ దొరికితే మంచిగా ఉండు. ఆ లీక్ అనేది కరెక్ట్ చేసుకుంటే ఆ ప్రాబ్లం లేదు అనిపించేది మనది మనకు. కొంచెం హీట్ మీటర్ అనేది గమనించుకుంటా ఉండాలి. ప్రస్తుతానికైతే కూలింగ్ లోనే ఉన్నది. ఎప్పుడైతే ఆ నీళ్లు కాగిపోయి మొత్తం కారిపోయి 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 ఇంజన్ అనేది హీట్ ఎక్కిపోద్ది, హీట్ మీటర్ అనేది బాగా పైకి వచ్చేసింది. అప్పుడు కొద్దిగా అలర్ట్గా ఉండాలి. హీట్ మీటర్ తొంభై దాటిందంటే కొద్దిగా చూసుకుంటా ఉండాలి. ప్రస్తుతానికైతే సి అంటే కూలింగ్ లో మొత్తం డౌన్ లో ఉంది. ఇక ముందు ముందు ఇంజన్ ఏమాత్రం హీట్ అయినా కొద్దిగా ఏదైనా మెరకు వచ్చిందనుకో ఎత్తుగడ్డ, అది బలవంతంగా ఎక్కించినప్పుడు మాత్రం అక్కడ హీట్ మీటర్ లేచే అవకాశం ఉన్నది. యాభై కిలోమీటర్ అరవై కిలోమీటర్ ఒకసారి అయితే చూసుకోవాలి. చూసుకొని తాపుకో జగ్గు తాపుకో జగ్గు పోసుకుంటే ఇక మన దగ్గరలో ఉన్న ఇంత మాత్రం చేయకపోతే వే ఇక వేస్ట్, అనవసరం ఇక. ఎందుకంటే అది చాలా పెద్ద పని అయిపోతుంది అది. ఎందుకంటే ఇంత ఇంత పోయి ఇంత ఇంత పోయి ఇంజన్కే బొక్కెత్తుంది అది, అంత పని చేస్తుంది అది. దాన్ని అంత నమ్మకూడదు, అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. నీళ్లు మెయిన్ స్పేర్లో ఉండాలి నీళ్లు.
నీళ్ళు అయితే మనకు రెండు క్యాన్ల నిండా నీళ్లు ఉన్నాయి, సరిపోతుంది. యాభై కిలోమీటర్ కారు కూడా చిన్న కారు ఉంటే పెద్దగా ఏం కారుతలేదు. ఆ కారు కూడా కారుకుంటా సరిపోతుంది అని చెప్పేసి అనుకుంటున్నా. మన అదృష్టం బాగుంటే నిమ్మలంగా అన్లోడ్ అయిపోయి విజయవాడ వెళ్ళిన తర్వాత ఈ పనులన్నీ చేపించేసుకొని ఆ బ్రేక్ సంబంధించిన వెల్డింగ్లు అవి మొత్తం కరెక్ట్ చేసుకొని స్టిక్కర్లు కొద్ది కొద్దిగా పెయింటింగ్ అక్కడక్కడ అద్దుకోవాల్సి ఉంటుంది. అవన్నీ అద్దుకొని ఆ బ్రేక్ ఉన్న ఈ పనులన్నీ చేయించుకుంటే మరుసటి రోజు గారు ఇదంతా లోడ్ పెట్టే వరకు రెండు మూడు రోజుల ప్రాసెస్ ఇది. ఎందుకంటే ఒకటే జాగాలో ఈ పనులన్నీ అవ్వవు. మెకానిక్ పని ఒక కాడ, వెల్డింగ్ పని ఒక కాడ, ఒకటే జాగాలో అవ్వాలంటే కష్టం. ఎందుకంటే ఆ వెల్డింగ్ మోటార్ పెద్ద పెద్ద మోటార్లు ఉంటాయి, అన్ని ఒకటేసారి లాక్కొచ్చి బండి దగ్గర లాక్కొచ్చి చేయలేరు కదా. ఇక్కడ రోజు అక్కడ రోజు పెట్టుకోవాలా, టపా టపా టైం వేస్ట్ అవ్వకుండా పని కూడా కొట్టుకోవాలి. ఇక ఏ ఖమ్మం వచ్చేసినామండి మనం. ఈ చివరి నుంచి ఖమ్మం ఎంట్రన్స్ లో ఉన్నాం, బైపాస్. ఈ చివరి నుంచి మళ్ళీ ఖమ్మం ఊరు దాటి ఆ బైపాస్ లోకి ఎంటర్ అవ్వాలంటే మినిమం ముప్పై ముప్పై ఐదు నిమిషాలు పడుతుంది. మన దగ్గర పర్లా ఏరారని కొట్టచ్చు, బయటికి వెళ్తే మాత్రం అస్సాం ఆ రూట్లో అయితే, కలకత్తా రూట్లో అయితే ఏరారని కొట్టకూడదు, బీభత్సమైన ఫైన్లు. ఖమ్మం సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి బ్రదర్, మీ ఊరు వచ్చేసా. ఇక రేడియేటర్ సంగతి వస్తే అది కారుతూనే ఉంది, ఇంకా వాసన వస్తూనే ఉన్నది. మీకు ఎయిట్ మీటర్ కనపడుతుందిగా ముందు, ఒకసారి చూసుకోవచ్చు దగ్గరకు వచ్చి. లైట్గా లేచింది, కూలింగ్లో వెళ్తున్నా, ఏమాత్రం హీట్ ఎక్కకుండా. ఈ ట్రిప్ ఎట్లా కొట్ల ఏందో మనవాడు మన సరిగా పని చేయట్లా చెప్పినట్టు. ట్రిప్ కొట్టి ట్రిప్ కొట్టి ట్రిప్ కొట్టి వెళ్ళిన తర్వాత రెండు టైర్లు వేయాలా, ఈ రేడియేటర్ మార్చుకోవాలా, మార్చుకోవాల్సిందే, వేరే దిక్కులేదు. ఇక వచ్చేది ముందు ముందు ఎండాకాలం. ఆల్రెడీ ఈటి మీ మన రేడియేటర్ కొద్దిగా కంప్లైంట్ కూడా కనపడింది నాకైతే. ఏంటంటే మన గుజరాత్ ట్రిప్ వెళ్ళినప్పుడు ఈటి మీటర్ వందకి వెళ్ళిపోతుంది, రేడియేటర్ ప్రాబ్లం ఉంది, మార్చేస్తే పని అయిపోద్ది. ముందు ముందు ఎండాకాలం కూడా ఈ పచ్చరుకు లోడ్ కాబట్టి ఇంతకుముందు అంటే కూలింగ్లో తోలినా నైట్ నైట్, ఇప్పుడు కూలింగ్ నైట్ కాదు డే అండ్ నైట్ జర్నీ చేస్తూనే ఉండాలి ఢిల్లీ దాకంటే. అటు అస్సాం పైన అంతే. ఇక పచ్చరుకు లోడు నువ్వు ఏదన్నా పెట్టుకో, ఇదే చేపలే పెట్టుకో, ఏదన్నా కూరగాయలు పెట్టుకో, గుడ్లే పెట్టుకో, ఏదన్నా పెట్టుకో, కానీ డే అండ్ నైట్ తోలుతూనే ఉండాలి, డే అండ్ నైట్ తోలుతూనే ఉండాలి. ఇక మనకి ఎండాకాలం అయితే ఈ రేడియేటర్ ఉంటే పని చేయదు. రేడియేటర్ విషయంలో అసలు మోమాటం అవసరంలా. ఏడు వేలు ఎనిమిది వేలు అయితే విజయవాడ వెళ్ళిన తర్వాత మార్చేస్తే ఆ పని అయిపోతుంది. డబ్బులు సరిపోయి వచ్చిన కిరాయి కొద్దిగా చూసుకుంటూ వాడాలా. ఈ వచ్చిన కిరాయిలో బండి పని చేసుకోవాలా, ఆ మిగిలిన డబ్బులు మళ్ళీ పెట్టుబడికి పెట్టుకోవాలి. ఎందుకంటే ఒక ఫుల్ ట్యాంక్ డీజిల్ విజయవాడ వెళ్ళిన తర్వాత అసలు మన చేపల బండి మెయింటైన్ చేయాలంటే ఇది కాదు మెయింటెనెన్స్. ఈ ఢిల్లీ ఒక ట్రిప్ వేసినా, గుజరాత్ ఒక ట్రిప్ వేసినా, దీని ద్వారా నేను తెలుసుకున్నది ఏంటంటే ఈ పచ్చరుకు బండి మెయింటైన్ చేయాలంటే మినిమం విజయవాడ నుంచి మనం మొదలవుతాం కదా, విజయవాడలో ఫుల్ ట్యాంక్ డీజిల్ ఉండాలి బండిలో. ఇప్పుడు అన్లోడ్ చేసుకుంటాం ఆకువీడు ఉదాహరణకి, ఆకువీడు అన్లోడ్ చేసుకుని విజయవాడ వస్తున్నాం అనుకున్న ఉదాహరణకి, విజయవాడ వచ్చేసి బండి ఫుల్ ట్యాంక్ చేయాలి. బండి ఫుల్ ట్యాంక్ చేసి పక్కన పెట్టుకో, లోడ్ సంగతి తర్వాత దేవుడు ఎరుగు. ఫుల్ ట్యాంక్ చేసుకుని ముందు పక్కన పెట్టుకొని చేతిలో ఇరవై వేలు క్యాష్ ఉండాలి. ఆ ఇరవై వేలు నువ్వు పదివేలు టోల్ గేట్ వేసుకో, పదివేలు క్యాష్ పెట్టుకో, లేదా పదిహేను వేలు టోల్ గేట్ వేసుకుని ఐదు వేలు క్యాష్ పెట్టుకో. ఏదో ఒకటి మొత్తానికైతే ఇరవై ఇరవై వేలు అయితే క్యాష్ కనపడాలా.
ఫుల్ ట్యాంక్ డీజిల్ కనపడాల. మూడు వందల ఎనభై నాలుగు వందల లీటర్లు ఫుల్ ట్యాంక్ డీజిల్. ఇది లెక్క. పచ్చరుకు బండి మెయింటైన్ చేసే లెక్క అయితే ఇది. ఇట్లా అయితేనే రూపాయి అనేది మనకి ఏడ ఎంత ఖర్చు అయింది, ఏడెంత ఖర్చు అయింది, లెక్క టు లెక్క. మళ్ళీ ఇప్పుడు అట్లా పెట్టుకున్నాం అనుకో, ఫుల్ ట్యాంక్ చేసుకున్నాం, ఇరవై వేలు దారు ఇరవై వేలు ఖర్చులు ఉన్నాయి. దాంట్లో ఢిల్లీ అనుకోండి, మన ఇదే లోడు ఇదే లోడు వన్ సైడ్ టోల్ గేట్లు పద్నాలుగు వేల చిల్లర, పదిహేను వేలు టోల్ గేట్లకి వేయాలా, ఐదు వేలు లోడు పోయేటప్పుడు దారి ఖర్చు పెట్టుకోవాలా. ఎందుకంటే అక్కడ లోడింగ్ అది ఇది ముఠాలకు టీ డబ్బులు రెండు రోజులు అవుతుంది. ఒకరోజు కూలింగ్, ఒకరోజు లోడింగ్, తిండి ఖర్చులు అదే ఇది, దాన్ని ఇంకా మిగులుతాయి అనుకోండి ఒక వెయ్యి రూపాయలు ఖర్చు అవుతాయి. అవి చూసుకొని మిగతా దగ్గర పెట్టుకుంటే మనకు అక్కడ అడ్వాన్స్ వస్తుంది. ఆ అడ్వాన్స్ ఏం చేయాలి, అట్లనే పక్క పెట్టుకోవాలి, ముద్ద ముద్ద పక్కన పెట్టేసుకొని ఒక పదివేలు తీసి దారి ఖర్చు పెట్టుకోవాలి అడ్వాన్స్ లోంచి. ఎందుకంటే బార్డర్లు చూసినాక ఎన్ని ఉన్నాయో బార్డర్లు, ఎంపీలో నాలుగు, మహారాష్ట్ర రెండు, మధ్యప్రదేశ్ మధ్యప్రదేశ్ నాలుగు వస్తున్నాయి, తర్వాత యూపీలో రెండు, ఆ తర్వాత ఢిల్లీ మున్సిపాలిటీ అని చెప్పేసి ముప్పై ఐదు వందలు అక్కడ, మళ్ళీ అక్కడ పోలీసులు మోడల్ తక్కువ బండి అని మొత్తం ఖర్చు బాదురే బాదురు. ఈ అన్నిటికీ ఓ పదిహేను పది పదిహేను వేలు దారి ఖర్చు పెట్టుకున్నాం అనుకో అడ్వాన్స్ లోంచి. తర్వాత ఇక్కడ కిరాయి వస్తుంది, అన్లోడ్ చేసుకున్నాక కిరాయి, ఆ కిరాయి పట్టుకొని అడ్వాన్స్ లో కొంత డబ్బు మిగులుతుంది. ఆ డబ్బు ఈ డబ్బు పట్టుకొని మధ్యలో ఇంకోసారి ఫుల్ చేయాలి, మధ్యలో ఇంకొకసారి ఫుల్ చేయాల్సి ఉంటుందన్నో మర్చిపోయా. ఎందుకంటే ఇక్కడ లోడ్ అయిన తర్వాత మనం ఎంటీ బండి మీద ఫుల్ చేసుకొని లోడింగ్కి వెళ్ళినాం, అలా లోడ్ చేసుకుంటాం. మళ్ళీ దారిలో దారిలో వెళ్తా వెళ్తా మహారాష్ట్రలోనో లేకపోతే ఎక్కడైనా యూపీలోనో మళ్ళీ ఫుల్ ట్యాంక్ చేసుకోవాలి. అడ్వాన్స్ కొద్దిగా మిగిలిపోతుందని చెప్పినా కదా, ఆ మిగిలిపోయిన డబ్బులతో ఫుల్ ట్యాంక్ చేసుకోవాలి, పాయింట్లోకి వెళ్ళాలి, అక్కడ కిరాయి వస్తుంది. ఆ కిరాయి తీసుకోవాలా, లోడింగ్కి పెట్టుబడి పెట్టుకోవాలా, మళ్ళీ వచ్చేటప్పుడు రెండు ఫుల్ ట్యాంకులు చేసుకోవాలా, ఆ ఫుల్ ట్యాంక్ సరిపోతుంది. వచ్చినా ఇక మొత్తం అటు నుంచి వచ్చే కిరాయి మాక్సిమం నైన్టీ నైన్ పర్సెంట్ బంగాళదుంపే ఉంటుంది, రూపాయి అడ్వాన్స్ రాదు. ఇక మన జేబు గురించే బంగాళదుంపకి పదివేలు ఖర్చు పెట్టుకోవాలి లోడింగ్ కోసం అని చెప్పేసి అని. ఆ లోడింగ్ పెట్టుకొని విజయవాడ వచ్చిన తర్వాత ఫుల్ కిరాయి మన చేతిలో ఉంటుంది. అది ఎంత ఉంటుందో సంథింగ్ ఓ పది రూపాయలు అనుకోండి, ఆ పది రూపాయల కిరాయి మన చేతిలో ఉంటుంది. ఆ పది రూపాయల కిరాయిలో మన పెట్టుబడి ఎంత ముందో విజయవాడ వచ్చేసినాం, మళ్ళీ బండి బండి ఫుల్ ట్యాంక్ చేపియాలా, ఇరవై వేలు తీసి పక్కన పెట్టాలా, మిగిలింది మనది. అట్లయితేనే రూపాయి లెక్క కలుస్తుంది. దాని ద్వారా దారిలో ఎంత ఖర్చు అయింది, తిండికి ఎంత ఖర్చు అయింది, పోలీసులకు ఎంత ఖర్చు అయింది, ఎంత పట్టకపోయినాం, ఎక్కడెక్కడ ఎంత ఖర్చు అయింది, ఆయిల్ ఎంత కొట్టించినాం, ఫుల్ టు ఫుల్ ఉంటాయి కదా, బిల్లులు ఉంటాయి, లెక్కలు ఉంటాయి, ఈజీగా లెక్క దొరుకుద్ది. ఇది చేపల బండి మెయింటైన్ చేసే పద్ధతి. ఓకే హాయ్ ఫ్రెండ్స్, టైం వచ్చేసి తొమ్మిది అవుతుంది. మన బండి వచ్చేసి ఆ పక్కన పెట్టుకున్నాం. ఏరియా వచ్చేసి తిరువూరు. ఇక్కడ హైవేలోంచి లెఫ్ట్ తిరిగితే డైరెక్ట్ విసనపేట, నూజివీడు, నూజివీడు నుంచి జంక్షన్ అట్లా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక్కడైతే మనోడైతే సుధాకర్ అన్న అని చెప్పేసి అని తెలుసుగా చెప్పినగా ఇంతకుముందు వీడియోలలో మనకు లోడింగ్ ఇటు నుంచి కానీ అటు నుంచి కానీ మొత్తం మెయింటెనెన్స్ చేసేది ఈయన. ఇక ఆయన అటు నుంచి వస్తున్నాడు, ఇక్కడ కలుద్దాం అని చెప్పేసి అని ఇక సెట్టింగ్ చేసుకున్నాం, ఇక్కడైతే కలిసినాం. ఇక మనోడు బండి ఇది. ఒకసారి అరౌండ్ ఈ మధ్యలో పని చేయించాడు గట్టిగా, పెయింట్ స్టిక్కరింగ్ అది ఇది. బండి అయితే ఒకసారి తిరిగి చూద్దాం ఒకసారి. చేపలు లోడ్ అయింది సేమ్ అక్కడికే గజియాబాద్. ఇక నిన్న లోడ్ అయింది, ఇప్పుడు బయలుదేరుతున్నారు.
తాళ్ళు చూడు మన వాళ్ళు కొద్దిగా సరే కట్టలేదు, లూజ్ లూజ్ అయిపోయింది తాడు. ముందుకెళ్ళి హైవే కదా, తాడు కదిలేయాల్సిన పని లేదు, కొద్ది దూరం వెళ్ళి అయితే తాళ్ళు లాక్కుంటారు. ఇక ఇది టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్, రెండు వేల పదిహేడు మోడల్ లేలాండి ఇది బండి. మొత్తం పెయింటింగ్ వేశారు, పెయింటింగ్ అయిపోయిన తర్వాత స్టిక్కరింగ్ వైరింగ్ మొత్తం పని అయిపోయింది. మనకి బండి వచ్చేసి బిఎస్ ఫోర్. వాటర్ అయితే కారుతూనే ఉన్నది. వాటర్ కారితే గిట్లా కారాలి, ఓన్లీ వెనకాల నుంచే వా కారాలి. అట్లా కారితే చాయిస్కి కానీ లేకపోతే అడ్డ కమ్మిలకు కానీ నిలువు కమ్మిలకు కానీ ఎలాంటి డ్యామేజ్ కాకుండా ఉంటుంది అనమాట. ఓన్లీ వెనకాల ఇటొక హోలు అటొక హోల్ ఉంటుంది, ఆ హోల్ కింద పైప్ ఉంటుంది. ఆ పైపులోంచి లేదంటే డోర్ దగ్గర చిన్న గ్యాప్ ఉంటుంది కదా, ఇక్కడ నుంచే రావాలి వాటర్ అంట, వేరే ఎక్కడ రాకూడదు. వాటర్ మధ్యలో ప్లాట్ఫామ్ కూడా కారి చాయిస్ మీద పడ్డం కానీ, ఈ సిలిండర్ ట్యాంకులు ఉంటాయి కింద, ఆ ఫుట్ బోర్డులు ఉంటాయి, ఏ ఫుట్ వాల్స్ ఉంటాయి, ఆ ఫుట్ వాల్స్ మీద పడడం కానీ అలాంటివి ఉండకూడదు. ఏంటంటే మొత్తం తుప్పు తినేసిద్ది. ఇక ఈ లెక్కలో ఉండాలి కరెక్ట్గా. మెయింటెనెన్స్ అంటే ఇట్లా మెయింటెనెన్స్ చేయాలా.
మనం అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసినాం. మొత్తానికి పాయింట్లోకి అయితే నీళ్ళు పోసుకుంటూ పోసుకుంటూ వచ్చేసినాం. రేడియేటర్ అయితే ఒత్త ఒత్త బాగా కారుతుంది. అయితే మొత్తానికి అయితే మనం చెరువు దగ్గర అన్లోడ్ చేయాలి. చెరువు దగ్గరకు అయితే బండి వెళ్ళదు అని చెప్పేసి అని పార్టీ ముందు చెప్పిండు. ఆ ఊరు ఎంట్రన్స్లో ఒక కిలోమీటర్ యువతల అయితే ఇలా దిబ్బ ఒకటి ఉంది. ఆ దిబ్బ మీద పెట్టించేసి ఓనర్ గారికి అయితే మూడు ట్రాక్టర్లు ఉన్నాయంట. ఆ మూడు ట్రాక్టర్లతో అయితే నిమ్మలంగా అన్లోడ్ చేయించుకున్నాడు. అన్లోడ్ అయిన తర్వాత మొత్తం మనకు రావాల్సిన కిరాయి అయితే మొత్తం రిటర్న్ ఇచ్చేసిండు. ఈ ప్రాసెస్ అయితే మనకు అన్లోడింగ్ వచ్చేసి టన్నుకు వంద రూపాయలు చొప్పున కిరాయి తీసుకుంటారు. అదైతే మామూలే కానీ మనకి ఇరవై ఐదు టన్నులు కాబట్టి ఇరవై ఐదు వందలు అయితే ఖర్చు వస్తుంది. కాకపోతే గుమాస్తా మామూలు అనేది ఎక్కువ ఉన్నది. ఎందుకంటే ఎనిమిది వందల రూపాయలు అంటే గుమాస్తా మామూలు గుమాస్తా మామూలు అంటే చాలా ఎక్కువ ఉంది. అదే మళ్ళీ లేట్ చేయడం కూడా, అన్లోడింగ్ కూడా పొద్దున్న ఆరింటికి మొదలు పెడతా అని చెప్పేసి అన్నారు. ఆరింటికి అనేది ముఠా వాళ్ళు రాలేకపోయిందిగా. మనకు మధ్యాహ్నం నుంచి మొదలు పెడితే ఇక్కడే దిగుమతి సాయంత్రం అయిపోయింది. ఇక
మన బండి అయితే అన్లోడ్ అయిపోయింది. అన్లోడింగ్ అయితే చూసారు కదా, అన్లోడింగ్ మన వాళ్ళకైతే అప్పచెప్పేసి నేను పడుకున్నా. ఎందుకంటే నైట్ అంటే తోలుకుంటూ వచ్చినా అక్కడికి వచ్చే వరకు తెల్లారగట్ల మూడు అయింది. మూడింటి నుంచి మన వాళ్ళు ఏమన్నారు, పొద్దున్నే ఆరింటికి వస్తామని చెప్పేసి అన్నారు. ఆరింటికి రాకపో రాలేకపోయాళ్ళు. ఏడింటికి వచ్చి అయితే తీసుకెళ్ళి బండి పాయింట్లో పెట్టించిళ్ళు. రోడ్డు పక్కనే చిన్నగా ప్లాట్ఫామ్ లాగా ఉంటే అక్కడ పెట్టించేసిళ్ళు. అక్కడ పెట్టేసి పన్నెండు ఒంటి గంట ప్రాంతంలో వచ్చిళ్ళు. వచ్చేసి అన్లోడ్ చేసిళ్ళు. నేనేమో అన్నం తినేసి పడుకున్నా, బాగా అలసిపోయి. ఇక అక్కడ నుంచి ఎంటీ బండి మనకు ఫిట్నెస్ అనేది చేయించుకోవాలిగా, అందుకే ఆకువీడి నుంచి ఇక్కడ దాకా వేసుకొచ్చేసిన బండి. ఇదంతా మనకు అనవసరంగా లాసు. అదే కనుక ఫిట్నెస్ కనుక లేకపోయేది ఉంటే ఆకువీల్లోనే అన్లోడ్ అయ్యేది. ఈరోజు కూలింగ్లో ఉండేవాడిని, రేపు లోడ్ అయిపోయేది. రేపు లోడ్ అయిపోయేది. మంగళవారం మార్కెట్కి మళ్ళీ ఢిల్లీలో ఉండేవాడిని. వాళ్ళు కూడా నాకు ట్రాన్స్పోర్ట్ అయినా కూడా చాలాసార్లు ఫోన్ చేశారు, ఒకటికి రెండు సార్లు వచ్చిందా బండి వచ్చిందా బండి అన్నట్టుగా చాలాసార్లు చేశాడు. మంచిగా లైన్ కలిసేది, కరెక్ట్గా మంచిగా రొటేషన్ అయ్యేది. దెబ్బకి దరిద్రం వదిలిపోయేది ఈ ట్రిప్ తోటి. కానీ మనకు ఎప్పుడు ఏడ దరిద్రం ఎక్కడున్నది ఎక్కడున్నది అంటే నడినెత్తి మీద ఉన్నది అన్నట్టుగా మనల్ని వెంటాడుతూనే ఉంది. అది మనకు చిన్నప్పటి నుంచి అంతే, మనతోటి పాటు వస్తా ఉన్నది. మా చిన్ననాటి ఫ్రెండ్ అదిగా, నన్ను వదిలిపెట్టదు, నాతో పాటు వస్తూనే ఉంటుంది అదిగా.
బండి వచ్చేసి మనం విజయవాడ వచ్చేసినాం, సర్వీసింగ్ సెంటర్లో పెట్టేసిన బండి అయితే ఇదంతా సర్వీసింగ్ సెంటర్ ఏరియా ప్లాట్ఫామ్. లెక్క అయితే బండి తీసుకెళ్ళి షెడ్లోనే పెట్టుకోవాలి. ఇక పొద్దున లేచి ఐదింటికి లేచి సర్వీసింగ్ సెంటర్కి తీసుకురావాలంటే అప్పటికే ఫుల్గా ప్లాట్ఫామ్లు అన్నీ నిండిపోతాయి. మన పొద్దున్నే ఏజెంట్ చెప్పిండు ఏడున్నరకి వెళ్ళిపోదాం, ఫస్ట్ బండి కింద పెట్టేసుకుందాం, మన పని కొట్టుకొని వచ్చేద్దాం అని చెప్పేసి అన్నాడు. మనకంటే ముందు ఒక బండి ఉంది ఇక్కడ. ఇక ఈ బండి అయిపోయిన తర్వాత మనది మొత్తం మూడు మూడు బళ్ళు అయితే ఇక్కడ ఒక బండి, ఈడొక బండి, ఆ పక్కన కొద్ది ఖాళీ ఉంది కదా ఆ పక్కన ఒక బండి పెట్టుకొని మూడు బళ్ళు ఒకటేసారి చేసేస్తారు. ఈ పక్కన కూడా ఒక సర్వీసింగ్ సెంటర్ పాయింట్ ఉన్నది. ఏరియా వచ్చేసి మన పంటకాల సెంటరు. సరే పొద్దున ఇక సర్వీసింగ్ అది ఇది చేయించుకొని ఫిట్నెస్కి అయితే వెళ్ళిపోయి బండి పని అవుతున్నది. ఆ టైర్లు మార్చుకోవాలా, రేడియేటర్ మార్చుకోవాలా, ఆ ఎయిర్ సిలిండర్ ఒకటి లీక్ అవుతుంది, ఎయిర్ సిలిండర్ చేసుకోవాలా. మళ్ళీ పోతే స్టీరింగ్ ఆయిల్ పైప్ ఒకటి కట్ అయిపోయింది, స్టీరింగ్ ఆయిల్ కూడా తగ్గింది, స్టీరింగ్ కొత్తుంటే కొద్దిగా హార్డ్ అయిపోతుంది. ఇక ఈ పనులు అయితే చేయించుకోవాలి. ఈ పనులను చేయించుకొని రేపు సాయంత్రానికల్లా రెడీ ఉండాలి. ఇక ఇవన్నీ రేపు ఫిట్నెస్ ప్లస్ బ్రేక్ ఇవన్నీ సాయంత్రానికల్లా క్లోజ్ చేసుకుంటే పని అయిపోతుంది. సరే నేనైతే ఇంటికి వెళ్ళిపోతాను. ఇక మన వాళ్ళు ఇద్దరు ఇక్కడే ఉంటారు బండి దగ్గర చూసుకుని. ఇక మన వాళ్ళు ఉన్నారు కాబట్టి అనే ధైర్యంతో బండి అయితే ఇక్కడ పెట్టినా. లెక్క అయితే షెడ్లో పెట్టాలి బండి, షెడ్లో పెడితే మనకు కొద్దిగా సేఫ్టీ అన్నట్టు. ఇక మన వాళ్ళు ఉన్నారు కదా, వంట అయితే చేసుకున్నాం, తినేస్తారు అన్నం, తినేసి పడుకుంటారు. ఇంకోసేపు తిరిగితే సెంటర్లో అటు ఇటు తిరుగుతారు. ఇక ఆటోనగర్ కొత్తగా మనోళ్ళకి అదే అటు ఇటు తిరుగుతూ ఉంటారు. సో ఇంటికి వెళ్ళిపోదాం. ఇక పొద్దున మరో కొత్త వ్లాగ్ తోటి అయితే మళ్ళీ కలుద్దాం. సో ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మర్చిపోవద్దు. నాకు ఒక చిన్న సాయం చేసి పెట్టండి, ఈ వీడియో లింక్ని మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి. ఎందుకంటే వ్యూస్ అనేటివి పడిపోయినాయి. నేను అడిగే మిమ్మల్ని సహాయం అయితే ఇది ఒకటే. ఫ్రెండ్స్ ఉంటా మరి, గుడ్ నైట్ ఇక.